ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. ఏ విధంగా ఆకస్మిక ధనలాభాన్ని వీరు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే ఆకస్మిక ధనలాభం ఉండబోతుంది. అది ఏ రకంగా అయినా సరే మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే దేంట్లో అయినా పెట్టుబడి పెట్టి దాన్ని మళ్లీ తిరిగి సేల్ చేయాలి అనుకుంటే లాభం ఎక్కువగా రావటం కావచ్చు, లేదా వ్యాపారంలో మీరు ఊహించని విధంగా లాభాన్ని పొందుకోవటం కావచ్చు. ఎవరైనా డబ్బులు మీకు ఇవ్వాల్సి ఉంది, ఆ డబ్బుల గురించి మీరు చాలాసార్లు ప్రయత్నం చేసి ఇక మీకు లైఫ్లో ఆ యొక్క డబ్బులు దొరకవు అని మీరు ఆ యొక్క విషయాన్ని వదిలేశారు. అటువంటి డబ్బులు మీ చేతికందే అవకాశాలు కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా ఆకస్మిక ధనలాభం ఉండబోతుంది. అలాగే ఏదైనా స్కీమ్స్లో కావచ్చు, లాటరీల్లో కావచ్చు మీకు ధనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆకస్మిక ధనలాభం ఉండబోతుంది. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కానీ సన్నిహితులను కానీ కలుసుకుంటారు. కానీ మీ యొక్క జీవితంలో శ్రేయోభిలాషుల కారణంగానే ఒక సమస్య మీకు ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. అంటే వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో కావచ్చు, వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో కావచ్చు, అనవసరమైన గొడవల్లోకి తలదూర్చి మీరు లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే Simha rasi వారి యొక్క జీవితంలో ఈరోజు విద్యార్థులకి చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురుచూస్తున్న వారికి చక్కటి ఆశించిన ఫలితాలైతే లభించబోతున్నాయి. అలాగే Simha rasi కి చెందినటువంటి వ్యాపారవేత్తలు చాలా కాలంగా ఒకే వ్యాపారంలో కొనసాగుతూ ఎటువంటి లాభాలు లేవని మీరు నిరాశలో కూరుకొనిపోయి ఉన్నట్లయితే కనుక మీకు లాభాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రోజు దినఫలాల ప్రకారం మీరు లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నట్లయితే లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం అనేది Simha rasi వ్యక్తులకి ఉండబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ మీకు శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.